ఏమైంది?
టీచర్ మీరిక్కడా?
బానే అడిగావు. ఇదే మా ఇల్లు.
టీచర్ కొంచెం మంచినీళ్ళు ఇవ్వరా?
ఓ రా రా. అయ్యో,
మీకు నవ్వొస్తుందా? నేను ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వచ్చాను.
అసలు ఆ పొగరుబో తాంబోతుకి నువ్వు తెగ నచ్చేసావనుకుంటా.
ఏంటి టీచర్ అంత మాటనేశారు?
కాలేజీలో కూడా నిన్నిష్టపడే ఒక పొగరుబో తాంబోతుంది కదా.
మీరు చెప్పేది మాస్టర్ గురించే కదా? ప్రేమ ఆప్యాయతలు దొరకనప్పుడు కొందరు మనుషులంతే, అందరూ అన్నిటినీ కోల్పోతారు. కొన్ని సమయాల్లో నేను అలా అవ్వాల్సినోణ్ణి, కానీ కాలేదు. ఎందుకో తెలుసా? స్నేహం కోసం. స్నేహం కావాలనుకుంటే వాళ్ళ కాళ్ళ మీద పడైనా బ్రతిమిలాడి వేడుకుంటాను. అవును టీచర్, మీకు నా మీద కోపముందా?
ఎందుకు?
ఆ రోజు మాస్టర్ని కాపాడాను కదా.
ఓ అదా, దాని గురించి మాట్లాడటానికే నిన్ను కలవాలనుకున్నాను నేను.
ఓ, టీచర్ నన్ను చూడాలనుకున్నందుకే ఆ ఎద్దు నన్ను వెంబడించిందా? అరే చూసారా, వెలిగిపోతున్న మీ మొహం ఎలా వాడిపోయిందో.